Hi friends, welcome back to our channel Bhavani vlogs 112. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి, ఓకేనా? పిల్లలకైతే స్నానం అయితే చేయించిన అనమాట. వాళ్ళైతే ఇక ఆడుకుంటా ఉన్నారు. వంట కూడా అయిపోయింది, అన్నం వండేసిన, కూర కూడా వండేసిన. ఈరోజు సండే కదా, సిద్ధుష్ సైలెంట్. సో ఈరోజు సండే కదా, మీరు ఏం చేసుకున్నారు స్పెషల్? మేమైతే చికెనే మాది, ఎప్పుడైనా ఎప్పుడో ఒకసారి మటన్ తెచ్చుకుంటామని చెప్పినా కదా, అంతే. ఇక మార్నింగ్ నుంచి వాటర్ రాలేదనమాట. చాలాసేపు అయితే వాషింగ్ మిషన్లో బట్టలు వేయడం కనుక మస్తు చికాకైంది. ఇంట్లో గ్యాస్ అయిపోయింది. ఇంకా షాప్లో ఉన్న గ్యాస్ తీసుకొచ్చి అయితే వంట అయితే చేసేసిన అనమాట. చికెన్ వండిన, ఇంకా రైస్ కుక్కర్లోనైతే రైస్ పెట్టుకున్నా. సిద్ధు, రైస్ కుక్కర్లోనైతే రైస్ అయితే పెట్టేసుకున్నా. చూడండి కొట్టుకుంటా ఉన్నారు ఇద్దరు కూడా. కొడతారా చెల్లెని? కొడతారా? కొట్టద్దు. ఏమన్నది నిన్ను చెల్లె? కొట్టొద్దమ్మా చెల్లెని. వర్షం వచ్చేటట్టు అనిపించింది అనమాట, కానీ రాలేదు. అంటే చినుకులు పడ్డాయి, పోయినాయి అంతే. బాగా మబ్బు చేసింది, గాలి కూడా తోలింది, కానీ రాలేదు. ఇప్పుడైతే చల్లగానే ఉంది కొంచెం. కానీ మార్నింగే బాగా ఎండ కొట్టింది, ఉడకపోసింది అనమాట బాగా. ఇప్పుడైతే మంచిగానే ఉన్నది. ఇంకా వాళ్ళిద్దరు నా చుట్టూ తిరుగుకుంటూ ఆడుతూ ఉన్నారనమాట. ఇంకా రైస్ అయితే పెట్టేసుకున్నా, అయిపోయింది రైస్ ఉడికింది. ఈరోజు నేను చికెన్ తినను కదా, టమాటా పచ్చడి వేసుకుంటా, పెరుగు వేసుకొని తింటా. ఇదైతే చికెన్ కూడా వండేసిన. ఇంకా మా వాళ్ళు వచ్చే టైం అవుతుందన్నమాట. ఇంకా 10 అవ్వలేదు, 5 మినిట్స్ ఏమో టైం ఉంది 10 అవ్వడానికి. 10:30కి వస్తారు. ఈరోజు సండే కదా, కొంచెం లేట్ అవుతుంది అనమాట. సాటర్డే రోజు ఒకరోజు తొందరగా వస్తారు, ఇంక ఇప్పుడైతే లేట్ అవుతుంది. మామిడికాయలు తిని తిని ఫేస్కి అంతా ఇట్లా అయిపోయినాయి అనమాట. మామిడికాయలు అయిపోయినాయి, రెండే ఉన్నాయి, లేవు. ఇప్పుడే తిన్నాం మేము కూడా. ఉంటే కొన్ని కాయలు అయితే చూపెట్టు, రెండు కాయలే ఉన్నాయి. ఇక ఈ రెండు అయితే అయిపోయేదంటే ఇక మామిడికాయలు. మేమైతే ఈసారి అయితే మంచిగానే తిన్నాం మామిడికాయలు. మీరు ఎట్లా తిన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంటే బయట కొనుక్కుంటే కాస్ట్ అయితే బాగున్నాయి. బయట అయితే కాస్ట్ అయితే ఇప్పుడు బాగున్నాయి అనమాట. 200 అట్లా, 1 kg 250, 300 పైనే ఉంటాయి. ఇంకా తక్కువ అయితే ఉండవు. కొన్ని బట్టలు కూడా ఉన్నాయి కానీ నేనైతే మడత పెట్టలేదు. ఇంకా బట్టలు అయితే ఉన్నాయి, ఇవైతే మడత పెట్టలే, కొన్నే ఉన్నాయి. మడత పెట్టేసుకుంటా ఇక తర్వాతకి. సిద్ధు కార్ అంట చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతే. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా, ఉంటా మరి. Bye bye. Bye bye.
Bye bye.